హాయ్ అండి. జొన్న జావ. ఈ జొన్న జావ ఇలాగ మజ్జిగ వేసుకొని మనం ఇంట్లో తింటే ఎర్లీ మార్నింగ్ చాలా చాలా మంచిదండి. చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి ఈ జొన్న జావలోని. మనం తెల్లవారు ఎర్లీ మార్నింగ్ ఇలా జొన్న జావ తినేసుకుంటే షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ బాగా కంట్రోల్ అవుతుంది. షుగర్ లేని వాళ్ళకి షుగర్ రాదు. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళని ఎవరైనా తినొచ్చు. ఎముకలు దృఢంగా ఉంటాయి, ఎముకలు బలంగా ఉంటాయి. ఇందులో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నాకు కొంచెమే తెలుసు. ఇప్పుడు ప్రిపేర్ చేయడం ఎలాగనేది చూసేద్దాం రండి. ఒక గ్లాసు జొన్నలు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని రెండు గ్లాసులు వేసి వాటర్ వేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకోవాలి. ఇలా నైట్ నానబెట్టేసిన ఎర్లీ మార్నింగు మనం ఇలాగ ఈ జాడీలో వేసేసుకొని వాటర్ అంతా పోయినంత వరకు ఇలా ఉంచేయాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు వాటర్ అంతా లేదు కదా, ఇప్పుడు ఒక మిక్సీ జాడి తీసుకొని ఇందులో బరగ్గా ఇలాగ మనం మిక్సీ పట్టించుకోవాలి. అలా అని పౌడర్ చేయకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. మధ్యలో మనం ఇలా మిక్సీ చేసుకొని ఒక గ్లాసు వాటర్ వేసుకొని పక్కన పెట్టేయండి. నేను ఒక గ్లాసు జొన్నలకి ఏడు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. ఇలాగ లావుటిది గిన్నె తీసేసుకోండి. పలచ గిన్నె అయితే బాగోదు. నేనైతే కుక్కర్ గిన్నె తీసేసుకున్నాను. ఇప్పుడు మనం వాటర్ అంతా బాయిల్ అయిపోయిన తర్వాత ఈ గరిటెతోటి కొంచెం కొంచెం వేసుకోవాలి. ఒక్కసారి వేసేసామనుకోండి ముద్ద కట్టేస్తుంది. అందుకని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ మనం కలుపుతూనే ఉండాలి. ఇలా లావుటి గిన్నె అనుకోండి మనకు అడుగు పట్టదు. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు బాగా పైకి పొంగింది కదా, పొంగినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టాలి. ఫుల్ మూత వద్దు, కొంచెం గ్యాప్ ఇచ్చేసి మూత ఉంచండి. ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు మనం చూస్తూ కలుపుతూనే ఉండాలి. లో ఫ్లేమ్లోనైతే మనం పొంగిపోతుంది. మూత పెట్టాం కదా, మూత పెడితే చాలా బాగా దగ్గరికి ఉడుకుతుంది. మనం ఇలా మూత పెడుతూనే ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు చూసుకోవాలి. ఎందుకంటే ఇలా దగ్గరికి అయిపోయింది చూసారా జావంతా కూడాను. ఇది మనం కిందని స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఇంకా దగ్గరికి అయిపోతుందండి ఈ జావ. ఎర్లీ మార్నింగ్ మజ్జిగ వేసుకొని తాగితే చాలా చాలా మంచిది. మీకు అన్నం కూడా ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని మజ్జిగ వేసుకొని అల్లం పచ్చడి కానీ మీకు నచ్చిన చట్నీతో ప్రిపేర్ చేసుకోండి.